సార్ సార్ సార్
నమస్తే, పేరునా?
నమస్తే, నా పేరు రాజు,
రాజు. ఎక్కడి నుంచి వచ్చారనా?
తోపుదుర్తి,
జిల్లా మీకు మండలం ఏదో
ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా.
ఇది ఇప్పుడు ఎంత చెప్పినారు?
లక్ష ముప్పై వేలు చెప్పినాం.
అంటే జత ఉండేది సింగలేనా?
జతే ఉండే ఒకటి, జత రెండు ఎనభై చెప్పినాం.
జత మీద ఏం చెప్పినారు? రెండు అంత పెద్ద రేట్ చెప్పారు. మీ సైజు మీ దగ్గర ఉంటాయా?
ఆ సైజులు ఎప్పుడు ఉంటాయి మా దగ్గర.
అవునా? దాదాపు మీరు హైయెస్ట్ ఎంత దాకా అమ్మినారండి రేట్ జత?
హైయెస్ట్ మేము ఐదు లక్షల దాకా అమ్మినాం జోడి.
జోడి. ఆ జోడి గల ఏంటి ఎక్కువ పని చేస్తాం మీ దగ్గర?
మా దగ్గర మడకలు, గుంటకలు, వరి మొత్తం, వేరుశనగ అన్నిట్లోనూ వర్క్ చేస్తాం.
వీటి కాక ఏమైనా బలపానికి కూడా పోతాయా?
టైర్ బండి, రేసు మొత్తం అన్నీ ఆడతాం మేము, అన్నీ ఆడతాం మేము.
అన్నీ ఆడేస్తాం. ఓకే, హైయెస్ట్గా ఈ మధ్యకాలంలో ఎంతకి అమ్మినారు ఈ సీజన్లో?
ఈ సీజన్లో మొన్న మూడు లక్షలకు అమ్మినాము ధర, మూడు లక్షలకు అమ్మి లేదు, అలికరే అమ్మినాము.
మూడు లక్షలు. ఏది కిలారా సీమ ఒంగోలు? అలికరనే.
అలికరే మేము ఎప్పుడు పట్టేది అలికరే, అమ్మిండేది కూడా అలికరే మేము.
ఓకే, దాదాపు మీ దగ్గర సైజ్ ఏ నుంచి ఏ సైజు వస్తుంది?
మా దగ్గర అరవై అంగుళాల దాకా దొరుకుతాయి.
అరవై అంగుళాల దాకా.
అరవై అంగుళాల దాకా.
ప్రస్తుతానికి దీని గురించి చెప్తారా మాకు? మీకు దాదాపు ఎటువైపు వెళ్తుంది?
అది ఇది రెండు వైపులు వెళ్తుంది.
రెండు వైపులా. పళ్ళు ఉడిపోయింది దాన్ని?
జో
పళ్ళు ఆరు పళ్ళు మీద.
పళ్ళు ఆరు పళ్ళు, ఆరు పళ్ళు మీద ఉంది.
ఓకే, మీ Phone number?
Eight six three nine one double six one double eight.
మీరు అంత రేట్ ధరలు చూస్తారు కదా, మీరు పట్టేటప్పుడు జత ఏ లక్షణాలు బట్టి మీరు అంత ధర కాస్ట్ చేసేస్తారు?
మాకు జతాన్ని జ మాకు మోజు, వ్యవసాయం మీద మోజు చేయాలనేది ఉద్దేశము, మేము అమ్మలనేది, మేము వర్క్ చేయాలనేది ఉంటుంది. బాగా సాకుతాము, బాగా తోలుతాము.
ఓకే, అది ఊరికి నా సైజు ఉంటే కొనేస్తారా లేకుంటే ఎద్దుని ఎలా చూస్తారా?
లేదు, ఎద్దు లక్షణం బట్టి కొంటాం మేము. ఇది పని చేస్తుందా చేయదా, ఇది మాకు వర్క్ చేస్తుందా చేయదా, మేము దాన్ని బట్టే కొంటాం ఆ డబ్బులు పెట్టి.
ఓకే, ఈరోజు మరి ఎద్దు గురించి ఏం చెప్తారు?
ఈరోజు ఎద్దు గురించి ఏం చెప్తామంటే, దీని చేత జోడి తెచ్చింటిమి. ఆ జోడీలో ఒకటి వాళ్ళ కాళ్ళంటే ఒకటి అమ్మినారు. ఈ జోడీలో ఇది దీన్ని ఉండాది, దీన్ని ఇంకా ఎవరు రాలే, వస్తే ఇస్తాం. ఇది కూడా eight six three nine one double six one double eight.
మీ phone number?
So ఇరవై ఐదు ఒకటి ఇరవై ఐదు
మళ్ళీ ఉన్నోళ్ళేనా? పొద్దున వచ్చిన వాళ్ళేనా?
వాళ్ళే.
ఒకటి ఇరవై ఐదుకా?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై.
ఏ నందు.
అన్నది.
సార్
ఎన్ని రోజులు మీ జ- కాడి మీ దగ్గర ఉండబట్టి
మా దగ్గర ఉండబట్టి రెండు సంవత్సరాలే.
ఈ జోడి?
ఈ జోడీనే రెండు సంవత్సరాలే.
అవునా? అంటే దాదాపుగా మీ దగ్గర ఉండేటువంటి జోడి మీ దగ్గర పెట్టేసుకొని మీరు పనులు చూసుకొని ఇచ్చేస్తారా, లేకపోతే ఎప్పటికప్పుడు మారు ఇంకా కూడా అవి ఏం ధరలు ఉన్నాయి?
మా దగ్గర ఇంకా రెండు జోడీలు ఉన్నాయి. ఇంకా అవి ఒకటి నాలుగు లక్షలు, ఒకటి ఐదు లక్షలు.